నేను మీ వంగ శిరీష, 17వ వార్డు కౌన్సిలర్ని చెప్తున్నా. ఈ వార్డులో చాలామంది ప్రజలకు మేము అధికారం లేకముందుకే సహాయం చేయడం జరిగింది. ఇంకా అధికారం ఉంటే ఎంతోమంది ప్రజలకు సహాయం చేస్తామని చెప్తున్నాము. ఒక వికలాంగులకు సర్టిఫికెట్ కానీ, ఇల్లు లేని పేద ప్రజలకు ఇండ్లు కానీ, లేకుంటే ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఇప్పుడు ఈ రోడ్లు కానీ, మనకు కాలువలు కానీ, ఏది కావాలన్నా కౌన్సిలర్ని మనం తప్పకుండా కలవాలి. వాళ్ళ ద్వారా మన పనులు చేయించుకోవాలి. ఇది తెలుసుకోండి ఫస్ట్. మీతో వచ్చి మీకు ఆ పనులు చేస్తారా లేదా ఆ నాయకుడు అనేది గమనించండి. గమనించి ఆ నాయకుడిని ఎంచుకోండి. మీలో తిరిగి మీ సమస్యలను తెలుసుకొని చేసే నాయకుడిని ఎంచుకోండి. ఖచ్చితంగా కుర్చీ గుర్తుకు ఓటేయండి, గెలిపించండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మేము తీరుస్తామని హామీ ఇస్తున్నాము. మీ వంగ శిరీష రవి యాదవ్. బీసీ మేలుకో, నీ రాజ్యాన్ని ఏలుకో.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ మున్సిపల్ ఎలక్షన్లో నర్సంపేట నియోజకవర్గంలో 17వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా వంగ శిరీష రవి యాదవ్ నిలబడడం జరిగింది. మా పైన ఎన్నో కుట్రలు కుతంత్రాలతోటి మా వార్డుకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఇతర వార్డుల నుంచి వచ్చి ఈ బీసీ నినాదాన్ని అనగదొక్కాలనేటువంటి ఉద్దేశంతో, అసలు బీసీ సమాజంలో బీసీలే లేరనేటువంటి ఒక దృఢ సంకల్పం వాళ్ళ లోపల వాళ్ళు నెలకొల్పుకొని 80% ఉన్న బీసీలను అనగదొక్కాలని 9% 10% ఉన్నటువంటి అగ్ర కులాలు నాపై కుట్రలు పన్ని ఇక్కడ ఈ సజావుగా ఎన్నికలు నిర్వహించొద్దు అనేటువంటి ఉద్దేశంతో దౌర్జన్యాలకు పాల్పడుకుంటూ వేసినటువంటి పోస్టర్లను కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ పోస్టర్లను కూడా తీపిస్తున్నారు. ఎవరైతే ముందుకొచ్చి స్వచ్ఛందంగా తిరుగుతున్నారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని చెప్పి వాళ్ళకు చాలాసార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడ కౌన్సిలర్గా ఇంతకుముందు నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కౌన్సిలర్ చేసినటువంటి అభ్యర్థులు అభివృద్ధి చేసిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు. వాళ్ళ వల్ల అభివృద్ధి కాదని చెప్పి జనాలు బలంగా నమ్ముతున్నారు. ఇప్పుడు జనాల లోపల ఉన్నది ఒకటే, మనం ఈ బీసీ నాయకులను ఎన్నుకొని అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. అలాంటి బీసీ నాయకులను అనగదొక్కి ఇంకా ఈ బీసీ నినాదం లేదు అని చూపించడం కోసం అగ్రవర్ణ నాయకులు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా అగ్రవర్ణ నాయకులే. బీసీ బిడ్డనైనటువంటి నన్ను ఎదగకుండా ఎన్నో కుట్రలు కుతంత్రాలు చల్లుతున్నారు.
ఒక మహిళ పైన కూడా వచ్చి ఇతర వార్డుల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి మమ్మల్ని ఓడియాలనేటువంటి ఆలోచనకు వచ్చారు. ఇక ఈ బీసీలో చైతన్యం రావాలని చెప్పి ప్రతి బీసీ బిడ్డను, ప్రతి బీసీ మేధావును, రిటైర్మెంట్ అయినటువంటి అధ్యాపకుల్ని, సీనియర్ సిటిజనర్స్ని, యువతి యువకుల్ని అందరినీ నేను కోరుకుంటున్నా ఒకటే, దయచేసి ఓ బీసీ సమాజమా మేలుకోండి, ఓ బీసీ సమాజమా మేలుకోండి, నీ రాజ్యాన్ని ఏలుకోండి. మేము గెలిచి మీకు అభివృద్ధి పదాన నడిపిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. బీసీలు ఎన్నటికున్నా ఈ మాకొచ్చినటువంటి ఈ కుర్చీ గుర్తును ఎవరు గుంజుకపోకుండా కుర్చీ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించి విజయపదాన నడిపించాలని చెప్పి ప్రజలకు పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ బీసీల అభ్యున్నతికి మీరు పాటుపడాలని చెప్పి, ప్రలోభాలకు లోను కావద్దని చెప్పి, అగ్రవర్ణాల చేతిలో మోసపోవద్దని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడున్న అభివృద్ధిలో ఎక్కడ కూడా వాళ్ళు అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, సైడ్ కాలువలు కూడా అధ్వానంగా ఉన్నాయి. నిధులు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ స్వలాభాల కోసం జేబులో వేసుకోవడం తప్ప ఎక్కడ అభివృద్ధి చేసిన దాఖలాలు కనిపించలేదు. మళ్ళీ ఎలక్షన్లు రాగానే ఎలక్షన్లో మేము నిలబడతాము, మాకు ఓట్లు వేయాలని చెప్పి ప్రజల దగ్గరికి వస్తున్నారు. ప్రజలు తిరస్కరించినప్పటికీ కూడా పదే పదే వాళ్ళ దగ్గరికి పోకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ బీసీ సమాజము అగ్రవర్ణానికి ఓట్లు వేయదని మేము బలంగా నమ్ముతున్నాము. బీసీ మేధావులు కూడా దీన్ని అర్థం చేసుకొని బీసీ బిడ్డను కనుక గెలిపిస్తే బీసీ నినాదమే నిలబడుతుంది. ఇక ముందు తరాలు కూడా బీసీలు అయ్యి ఉంటారు. ఖచ్చితంగా బీసీని గెలిపించాలన్నటువంటి మంచి దృఢ సంకల్పంతో జనాలు ఉన్నారు. కావున బీసీలమై మేము గెలిచి నిరూపించుకుంటాము. ఖచ్చితంగా బీసీల లోపల చైతన్యం వచ్చింది. ఖబర్దార్ అగ్రవర్ణ నాయకులారా, మా పైన మీ జులుమును విరమించుకోండి, లేదంటే మిమ్మల్ని ఇక్కడ ఈ వార్డులలో తిరగనీయము. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చేసేటువంటి కుట్రలకు, కుతంత్రాలకు అమాయకులు బలవుతున్నారు. ఈ అమాయకులను మీరు ఇలా బలి చేయవద్దు. మీరు సంపాదించుకున్న కాడికి చాలు, మీరు తిరిగిన కాడికి చాలు, మీ రాజకీయ వ్యవస్థ చాలు. బీసీల పైన మీరు పెత్తనం చెలాయించకండి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇట్లు వంగ శిరీష రవి యాదవ్. ఓ బీసీ మేలుకో, నీ రాజ్యాన్ని.